హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. ఎట్లున్నారు లా, మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు సంతోషంగా ఉన్నాము. ఎందుకనంటే మన ఛానల్ని మీరందరూ మంచిగా ఆదరిస్తున్నారు. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండుర్రి, మీ ముందుకు ఇంకా మంచి వీడియోస్ మేము తీసుకొస్తాం. అయితే ఇయాల ముచ్చటేంది అనంటే, మొగుడుండంగా వేరే మొగాడితో ఉంటే అనేటి సిరీస్ మంచిగా ఎయ్యుర్రి, లైన్గా 10వది పార్ట్ది 11, 12 ఇట్లా ఎయ్యుర్రి అంటున్నారు. సో మీకోసం మేము తప్పకుండా చేస్తాము. ఇవాళ పార్ట్ 10 వస్తుంది, స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసినట్లే కాదు, ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. నా పిల్లలు ఎట్లున్నారో ఏమో, చూడక 3-4 రోజులు అవుతుంది. బిడ్డలు నన్ను ఆజేత్తలేరా అమ్మెటు పోయిందని. అలా ఆజేత్తనన్నా నా మొగునికి నా మీద ఇంత జాలి కలుగుతుందో కలగదో. నా పిల్లలతోని మాట్లాడబుద్ధి అవుతుంది. ఇప్పుడు ఏం చేయాలి నేను? ఎవలకు ఫోన్ చేయాలి? ఏమైందవ్వా గట్లున్నావు? అన్నం కూర అండినా, తిందు పా బుక్కడంతా. ఏం లేదే అమ్మా, పిల్లలు గుర్తుకొత్తారు, వాళ్ళతో మాట్లాడక 3-4 రోజులు అవుతుంది కదా, వాళ్ళతోని మాట్లాడబుద్ధి అవుతుంది. అవునా బిడ్డ, బాపుది ఫోన్ ఉండనే ఉండే, మరి అక్కడ చుట్టుపక్కలోళ్ళది ఎవరిదన్నా నంబర్ ఉంటే వేయపోయినవు బిడ్డ. ఆయంత ఆడుంటే ఎట్లనే అమ్మా, పిల్లలు మాట్లాడతారో మాట్లాడరో. గా ఇంటి ముంగట నరేష్ది బాపు ఫోన్లా ఫిట్ చేసి ఉంటదే నంబరు, ఒకసారి వెయ్యల్లా మరి? చెయ్యవ్వా, బాపు అప్పుడే పోయిండు పొలం కాడికి, అత్తండు కావచ్చు, వచ్చినాక బాపును ఫోన్ అడిగి చెయ్యి. సరే అమ్మా, చేత్తనే. అబ్బో, నూరేళ్ళ ఆయుషయ్యా, అనంగానే వచ్చినావు.
అవునా, ఏమైంది మరి? ఎందుకు యాది చేస్తారు నన్ను?
ఏం లేదయ్యా, బిడ్డకట పిల్లలతోటి ఫోన్ మాట్లాడబుద్ధి అవుతుందట. గా ఇంటి ముంగట అల్లా నరేష్ది నీ దాంట్లో ఉన్నదట కదా నంబరు, ఒకసారి బుజ్జవ్వ ఏత్తదట, మరి పిల్లలతోటి మాట్లాడుతుందట, ఉన్నారో చూడమంటదట, ఒకసారి అటు ఇయ్యి ఫోను.
అవునా, చేత్తవా బిడ్డ? మరి అల్లుడు ఉంటే ఎట్లా?
నాకు తెలిసి టైంకు పొలం కాడనే ఉంటాడే, ఒకసారి అయితే ఏసి చూద్దామా నరేష్కు, చూడు మందం ఉన్నాడో లేదో. లేదు అని అంటే పిల్లల్ని పిలిచి ఒకసారి ఈ మందమే ఫోను.
సరే సరే తీయవ్వా, ఇగో ఇదట ఇయ్యే బిడ్డకు. రింగ్ అయితాందా బిడ్డ?
ఆ, అయితాందే బాపు.
హలో, ఎవలు?
ఆ నరేషు, నేను మీ ఇంటి ముంగట లతను.
ఆ, నువ్వా లతక్క? చెప్పు, ఏమైంది గిట్ల ఫోన్ చేసినావు? కనబడతలేవు, ఎటు పోయినావు?
నేను మా అమ్మోళ్ళ ఇంటికి వచ్చిన. అయితే బావ నన్ను ఇంట్లోకే వెళ్ళగొట్టిండు, నువ్వు ఉండొద్దు అని అంటే మా అమ్మోళ్ళ ఇంటికి వచ్చిన నేను. పిల్లలు కనబడతారా నరేషు, ఉన్నారా ఇంటికాడ?
ఆ, కనబడతారు, ఇంటి ముంగటనే ఆడుకుంటారు కదా బడికి పోయి వచ్చి.
అవునా, బావున్నాడా? మెల్లగా అటు చూడు, చూసి బావ లేకపోతే ఒకసారి ఆ పిల్లల్ని పిలిచి ఇయ్యవా, ఫోన్ మాట్లాడతా.
అవునా, లేడు, ఇంతకు ముందే అటు చేన్లకై పోయిండు. అగో ఇంటి ముంగట ఆడుతాంది పింకీ, ఇత్తా ఆగు పిలిచి. పింకీ, ఓ పింకీ, ఇగరా.
ఆ, ఏంటి మామయ్య.
ఇగో మీ అమ్మ ఫోన్ చేసింది, మాట్లాడు.
హలో. ఆ బంగారు తల్లి, ఏం చేస్తున్నావురా? తమ్ముడు ఎట్లున్నాడురా? అమ్మ, తమ్ముడు మంచిగానే ఉన్నాడు, నేను మంచిగానే ఉన్నాం కానీ నువ్వు ఎటు పోయినవే? నేనా బిడ్డ, అమ్మమ్మల ఇంటికి వచ్చిన. మరి డాడేమో చచ్చిపోయిందని చెప్తాండే. అవునా బిడ్డ? ఆ ఇక డాడీకి నా మీద కోపం ఉంది బిడ్డ, అందుకే డాడీ అట్లా చెప్తాండు. మీరైతే మంచిగా ఉన్నారా అవ్వ? బడికి పోతారా, తింటారా అన్నం? ఎవరు వండుతారు మరి? డాడీ వండుతాండే, తిన్నాం. నువ్వు తిన్నావా మరి? ఎప్పుడత్తవే అమ్మ ఇటు? మీరు మీ డాడీకి చెప్పుర్రి, మమ్మీ దగ్గరికి పోదాం, తీసుకొద్దాం, మమ్మీ లేకపోతే మేము ఉండం అని చెప్పుర్రి బిడ్డ. మీరు అందరు వచ్చి నన్ను తోలుకపోర్రి, నేను అత్తా. అవునానే, డాడేమో చచ్చిపోయింది అని చెప్తాండు. డాడీకి నువ్వు ఉన్నావని మేము ఎట్లా చెప్పాలి? నేను అడుగుతావు, అమ్మమ్మల ఇంటికి ఏందట కదా మమ్మీ, ఇవాళ పోయి తోలుకొద్దాం పా అని అంటా, మరి ఏమంటాడో. సరే మరి నీతోటి ఎవరు అన్నారనంటే నాతోటిగా ఎల్లై తాత అన్నాడు అని చెప్పు. చెప్పి మళ్ళీ అమ్మతో మాట్లాడినవా అని తిడతాడు, చెప్పకు బిడ్డ నాతో మాట్లాడినట్టు. ఆ సరేనే అమ్మా. తమ్ముడు లేడా బిడ్డ? ఒకసారి ఇత్తవా? తమ్ముడు డాడీ తోటే వేయండే పొలం కాడికి. సరే సరే నవ్వా, మరి ఉంటాన్నా, మళ్ళీ డాడీ వస్తే తిడతాడు. నువ్వు డాడీకి చెప్పు, మమ్మీని తీసుకొద్దామని చెప్పు, సరేనా? ఆ సరేనే అమ్మ. మాకు చెప్పకుండానే వేణు అమ్మమ్మల ఇంటికి, మేము రాకపోదుమా నే? మమ్మల్ని తోలుకపోతే ఏమైంది నీకు? ఇక డాడీ నా మీదకు లొల్లి పెట్టుట్లా, నేను అలిగి కోపం మీద వచ్చిన బిడ్డ. సరే సరేనే అమ్మా. ఒకసారి ఆ మామయ్య కీరా. ఇగో మామయ్య, అమ్మ మాట్లాడుతుందట.
ఆ చెప్పక్క.
నేను ఫోన్ చేసినట్టు మళ్ళా ఎవరితోటి అనకు నరేషు, సరేనా? పిల్లల్ని చూడు, అటు ఇటు పోతా అంటే ఇంటికన్నే ఉంటావు కదా నువ్వు, పిల్లలు జర పైలం చూసుకో.
ఆ, సరే అక్క, చూస్తా గాని.
ఉంటాన్నా మరి నేను.
ఉండు ఉండు.
ఏమైందవ్వా ఏడుతున్నావు? పిల్లలు మంచిగా ఉన్నారట్నా? అమ్మ, మంచిగానే ఉన్నారట కానీ వాడట అమ్మెటు ఏందని అడిగితే మీ అమ్మ చచ్చిపోయింది అని చెప్తాడట్నే. వాడేం మనిషి అన్నట్టే, గా పిల్లలకు గవ్వేనా మాటలు చెప్పేటి? వాని ముఖంలో చెప్పు, భలే ఉన్నాడు పోవాడు. మమ్మల్ని ఎందుకు తీసుకుపోలేదమ్మా, తీసుకుపోతే అయిపోవు కదా, మేము రాకపోదుమా నీతోటి అని అంటాంది. సరే సరే తీ బిడ్డ, నేను కోపంలో వచ్చినా, మరి డాడీకి చెప్పుర్రి మమ్మీని తీసుకొద్దామని అని చెప్పినా. ఇక మరి ఏం చెప్తుందో ఏం కథనో.
అయితే ఈ బిడ్డ, నువ్వు అస్సలు ఏడవకు, నువ్వు అస్సలే రంది పెట్టుకోకు. నడు, బిడ్డ తిన్నదానే ఇంత అయిపో బుక్కడంతా.
పా బిడ్డ, అందరం తిందాం పా, బాపు కూడా వచ్చిండు, ముగ్గురం బుక్కడంత తిందాం పా. సరే సరే అమ్మా.
ఒక్క మడికే వారినాయి నీళ్లు, ఇంకొక మడికి పెట్టి పొయ్యి అన్నమన్న తిని రావాలి, ఆకలి అవుతుంది బాగా. ఈ పొలం కాడికి అచ్చుడంటేనే మనసంతా బాగా బాధ అవుతుంది. అన్ని జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తున్నాయి. పాపం లత ఎట్లున్నదో ఏం చేస్తాందో. ఇక ఏదేమైనా ఆమెను నేను మర్చిపోవుడే నయం. ఆమె నన్ను మర్చిపోయి ఆమె బతుకు ఆమె బతుకుతే మంచిది.
నా బతుకు నేను బతకాలే, కానీ అల్ల మొగుడు ఇంట్లోకి ఎల్లగొట్టే మళ్ళీ ఆమెను దగ్గరికి తీస్తాడా లేదా? ఒకసారి ఆమెతోని ఎట్లని చేసి మాట్లాడితే మంచిగా ఉండు, కానీ అద్దు, మళ్ళా కథ మొదలవుతుంది, మళ్ళా వేరే అవుతుంది. ఎందుకు వచ్చిన బాధ? ఇప్పుడే అందరూ మా మీద ఏడుతారు. ఆ గుగ్గి నరేష్ గాడు చేన్లకు వస్తాడు కదా. ఏమైందిరా నరేషు, గిటచ్చినావు?
ఏ ఈరోజు మా బాపు అంగట్లకు వేండే, అందుకే నేను వచ్చిన పొలంకు నీళ్లు పెడదామని.
విన్ని అడగల్లా, ఇల్లింటి ముంగట్నే కదా లత ఉండేది, మరి లత ఉన్నదా పోయిందా అని అడగల్లా.
నువ్వేందే ఈడ కూసున్నావు?
నేను కూడా పొలానికి నీళ్లు పెట్టడానికి వచ్చిన. ఒక మడి వారింది, ఇంకో మడికి పెట్టి ఇంటికి పోతాను చూస్తానా.
సరే సరేలే.
అవును కానీ ఇక మీ ఇంటి ముంగట లత ఉన్నదిరా?
ఎట్లుంటదే ఇక, మీరు చేసిన ఘనకార్యానికి ఆ బావ ఉంచుకున్నాడా? ఆయన ఇంట్లోకే ఎలగొట్టిండు కాదు.
అయ్యో అవునా, పాపం అట్టిగా నా వల్ల ఆమె జీవితం వేస్ట్ అయిపోయింది కదా.
మరి ఎందుకే అన్ని అచ్చిరాని పొచ్చిరాని కథలు? నీకు భార్య ఉండనే ఉండే, ఆమెకు భర్త ఉండనే ఉండే. ఇసొంటి కథలు పడి ఇట్లా చేసుకునుడు ఏమన్నా మంచి పద్ధతేనా? ఇప్పుడు ఎలగొట్టే పీకింది పాపం పిల్లలు, గోసు అనిపిత్తాంది వాళ్ళని చూస్తా అంటే. వాళ్ళే తానాలు పోసుకుంటారు, వాళ్ళే రెడీ అవుతారు. ఆ పిల్లకు జుట్టు వేసుకోరాపోతే మా అమ్మ ఎత్తాంది జుట్టు. ఇక బడికి పోతారు. ఆయన ఏమంటాండో మరి, వాళ్ళు ఏం తింటారు?
అయ్యో పాపం, అడుగు ఏదో క్షమించి ఒక్కసారి నీకి ఆమెను ఉంచుకుంటే అయిపోవు. ఛీ, ఆమె ఏడ్చినా ఏం చేసినా నాకు తలుగుతుంది ఇక పాపం. అసలు మా ఇద్దరికి పరిచయం కాకుండా అయిపోవు.
ఆ పిల్లల్ని చూస్తే గోస అనిపిత్తాంది. ఇయ్యాల పొద్దుగాల ఫోన్ చేసింది ఆ లతక్క వాళ్ళ బాపు సెల్లకి.
అవునా, ఏమన్నది?
ఏమనలే, బావలేంది చూసి పిల్లలకి ఇయ్యవా నరేషు, ఒక్కసారి మాట్లాడతా, పిల్లలు గుర్తుకత్తుర్రు అని అన్నది. అంటే వాళ్ళ బిడ్డను పిలిచి ఇచ్చిన బిడ్డతోని మాట్లాడింది.
అవునా, పాపం పిల్లల్ని పంపియడాయే వీడు తోలుకత్తడంటవా? తోలుకత్తనేమో మంచిగా ఉండు, ఇంకో నెలకైనా మంచిదే వీని కోపం పోయినాక.
ఏమో ఆ బావని చూస్తేనైతే అట్లా అనిపిత్తలేదు, బాగా కోపంతో ఉన్నాడు. ఇక మరి ఏమవుతుందో ఎట్లయితుందో చూడాలి. సరే నేను పోతాననే, ఇక పొలానికి నీళ్ళు పెట్టాలి.
ఆ, పో పో. మళ్ళా నేను ఇట్లా అడిగినట్టు ఎవలకు చెప్పకు, గింత అంత అయితే గింత పొడుగు ఎత్తరు మన ఊళ్ళే.
ఏ చెప్తానా, ఏ నాకు తెలియదా? సరే సరే.
పాపం లత పిల్లల గురించి ఎంత తల్లడిల్తాందో, ఎవరికైనా ఉంటుంది కదా. ఛీ, నా వల్ల ఆమె బతుకు గట్లయిపోయే. ఈ దొంగ బాడుకో అయిందేదో అయిపోయింది, ఇక మంచిగా ఉందామని ఆమె దోలుకొచ్చుకొని ఉంటే అయిపోతుంది కదా. ఇంకొక 2 నెలలు అయితే నేను ఊళ్ళకే పోతా.
ఏందో ఏమో, ఎట్లా చేసినా కూడా ఆమెను మరసుడంటే నాతోటి అయితలేదు. ఊకే ఆమెనే గుర్తుకొస్తుంది. ఆమె అందం, ఆమె కండ్లు, ఆమె రూపం నన్ను ప్రతి క్షణము వెంటాడుతున్నాయి. కానీ ఇవన్నీ బంద్ చేసుకోవాలి నేను. నా భార్య పిల్లల్ని చూసుకోవాలి. ఇప్పటికే ఇట్లయింది, ఇంకా ముందుకు ఇంకేమన్నా చేస్తే నా భార్య నన్ను నిజంగానే చంపుతుంది. అయితే వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పోయిందా? అక్కనన్నా ఓ 4 రోజులు సుఖంగా ఉండని పాపం. ఈ నరేష్ దగ్గర నంబర్ తీసుకొని ఒకసారి మాట్లాడితే మంచిగానే ఉండు, కానీ ఇక మాట్లాడితే వదిలిపెట్ట బుద్ధి కాదు. మళ్ళా ఇంతింత పోయి పెద్దగా అవుతుంది, ఎందుకులే.
మల్లక్క, ఉన్నావా ఇంట్లో? ఆగో, ఏంది మల్లక్క, ఏమో చేసుకున్నావు, అంత గమ్మతున్నావు కదా?
ఏం చేయాలి, మన సబ్స్క్రైబర్స్ ఊకే మల్లక్కకు చీర కట్టుర్రి, ఓ డ్రెస్ అన్న ఎయ్యుర్రి అంటారు. ఇక అందుకే ఓ నైటీ తలిగేసుకున్ననే.
ఓ నీ నైటీ మునుగా, ఎట్లా పాడైనావు, అంత రోతున్నావు. గిట్ల వేసుకొని మన ఊళ్ళకత్తే పంచ పేర్నాలు పెడతారు.
ఏ ఇప్పటి మందం వేసుకున్నానే, అటు మోకే అత్తే ఇప్పనా గాని.
ఓర్ని అక్క, నువ్వు రాను రాను మోడలైతున్నావు కదా.
ఏ ఊకో ఏ నర్సి, ఏం కూర వండినవే?
ఏం లేదు, ఇవాళ ఎల్లిపాయ కారం రుద్దినా, ఏం కూరగాయలు లేకుంటే.
నాకింతేసి ఏ, కమ్మ ఉంటది.
మా ఏసిత్త గాని నువ్వైతే ఆ బట్టలు ఇప్పు పో, గటు పోయేద్దాం.
ఏటే పోరి, ఏటు పోతావే?
ఏ ఏటు లేదు, గడ చెట్టు కింద కూర్చుందాం, జరసేపు, రాలేవు.
అత్తన్న పో, నేను అత్త పో, నువ్వైతే పో.
జల్దిరా.
అత్త పోరాదే నువ్వు.
మల్లక్క మోడల్ డ్రెస్ వేసుకొని సూపర్ మోడల్ అయ్యేటట్టున్నది. ఆగో, గీదేవతి కొత్తగా కనబడుతుంది మా ఊర్లో.
Hi aunty.
ఆంటా? నువ్వే నాకు పెద్ద ఆంటీ లెక్కున్నావు, నన్ను ఆంటీ అంటది. ఎవలవ్వ మీరు? ఎవలింటికి వచ్చిర్రు? ఏ ఊరిది?
హో ఆంటీ, మాది హైదరాబాద్ ఆంటీ.
హో, అవునా?
ఓ నర్సి, నీకేం పుట్టిందే, నువ్వు ఆమె లెక్క మాట్లాడతావు?
అయితే ఇక్కడ నరేష్ వాళ్ళ ఇల్లు ఎక్కడ ఉంటది? ఎందుకమ్మా నీకు నరేష్ ఏమైతాడు? నరేష్ మా ఫ్రెండ్ ఆంటీ. అయితే సంక్రాంతి పండుగ అని నేను మా ఊరికి వచ్చేసిన, వస్తే నరేష్ని కలుద్దామని వచ్చిన. ఇక్కడ మా ఊరు పక్కనే. అయితే నరేష్ వాళ్ళ ఇల్లు తెలియదు, తనకి సర్ప్రైజ్ ఇద్దామని వచ్చేసిన. హో, అవునా? ఇట్లా సీదా పోతే నాలుగో ఇల్లే అయినది, వెళ్ళండి. ఓ, thank you so much aunty. ఇదేవతే బర్రె బర్రె ఉన్నది, ఏందో ఏందో మాట్లాడుతది.
ఏ ఇగాళ్ళు సిటీలు ఉంటారుగా అదే నరసవ్వ, గట్లనే మాట్లాడతారు, తీయలేవు.
అవ్వా, ఎండ పాడుగాని ఇంత అంత కొడతలేదు.
ఏమైందే లింగన్న, మొత్తం ఊర్లకే వెళ్ళిపోయినవే ఏంది? అస్సలకే కనబడతలేవు కదా కంటికి చూద్దామంటే.
మా అయ్యంపడు చచ్చిపోతే నేను పోయినవ్వా. ఇక పోయిన దినాలైనాయి, మళ్ళీ వాళ్ళు చచ్చిపోయారట, వాళ్ళ పాలోళ్ళట. ఇక వాళ్ళు అస్సలే నన్ను రానిచ్చులేదు, అందుకే అటే పోయినవ్వా.
ఇంకేంది, మంచిగా బొక్కలు కొరికి వచ్చినావా ఇన్ని రోజులు?
మా పోయినావు గాని లింగన్న, మళ్ళా గలతది ఉన్ను రాజుది మళ్ళా పంచాయతీ అయింది కాదురా. ఆడు లతను ఇంట్లోకి ఎల్లగొట్టిండు.
అవునా? వాళ్ళకు సిగ్గులు మానాలు లేవా? మళ్ళేం పుట్టిందట్నే?
ఇక మళ్ళా గట్లనే మాట్లాడుకున్నారు. ఇక ఆయనతో దొరికిర్రు. దొరికినాక పాయింతరామ ఏం చేసింది? పంచాయతీ పెట్టించింది. ఇక పంచాయతీలా ఇక ఈడు రాజుగాడు పెళ్ళం కాలు మొక్కిండు. ఈ ఒక్కసారికి చూడు, మనం ఊరేసి పెట్టిపోదామని. ఇక అవ్వగారింటికి పోయి బతుకుతుందట రామా ఇన్ని పట్టుకొని పోయి. ఇక లతనేమో నా దాని మొగుడు, నువ్వు అద్దే అద్దు, నువ్వు వీడు ఉండద్దు, నా పిల్లల్ని నేను చూసుకుంటా అని ఇంట్లోకి ఎల్లగొట్టిండుగా అదే.
ఓర్ని అవ్వ, గంత కథ అయిందా? ఈ అటు తిరిగి ఇటు తిరిగి లత బతికే అన్యాయమైంది కదా.
మరి ఇక ఆ రోజుకంత ముద్దుగా చెప్పినప్పుడు బొడ్డి ఈనలేదు, ఇప్పుడు దాందదే చేసుకున్నది.
ఏందో ఏమో గాని పాపం ఆ పిల్లలు తల్లి లేని పిల్లలు అయిపోయి ఎట్లుంటారో ఏమో.
ఏ ఆగరాదే, మా అంటే ఓ నెలో రెండు నెలల కోపం ఉంటది, ఆ తర్వాత తీసుకొచ్చుకోడా తీయలేవు.
ఇక కోపం పోయినాక మా తీసుకొచ్చుకుంటాడు కానీ.
నీ సోపతి కలిసింది బిడ్డ. అప్పుడు లతక్క వచ్చిందా అంటే వచ్చింది అని అన్నా, కొంచెం అయినాక అత్త అన్నది. అవునానే అమ్మ? ఎవరు, శివానా? ఆ శివానే బిడ్డ.
ఓ చిన్నప్పుడు ఇల్లు బాగా దోస్తానం ఉండే, ఎటు పోయినా మీరిద్దరే పోదురు అద్దురు. ఇప్పుడు బాగా రోజులు అవుతుంది కాదు బిడ్డ మీరు కలవక.
అవునే, నిజంగానే మస్తు రోజులైతుంది కలవక. హాయ్ లత, ఎప్పుడు వచ్చినవే? హా నేనానే, మొన్న వచ్చినారా. రా, ఈడ కూర్చుందురా. ఏం సంగతే, మస్తున్నావు కదా నువ్వు, అప్పటికి ఇప్పటికి నీ అందం ఏం మారలేదు కదనే. ఏ అంత బక్క పడుతుంది బిడ్డ, పిల్లలతోటి ఆ పని ఈ పనికి ఇంకా మస్తు బక్క పడ్డది బిడ్డ. నువ్వు కూడా ఇంకా పెళ్లి చేసుకోవత్తలేదా అని నీకు? ఏ ఆగరాదే, ఏం పెళ్ళే? నువ్వు చిన్న వయసులోనే అద్దనంగా చేసుకున్నావు. ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఇంట్లోనే పిల్లలు చూసుకుంటూ ఉంటున్నావు. కాసేపు కొన్ని రోజులు లైఫ్ని ఎంజాయ్ చేయాలి, అప్పుడే పెళ్లి పేరంటం పెట్టుకోవాలి. ఇప్పటి నుండి అన్ని బరువు బాధ్యతలు ఎందుకే? అవునవును, నువ్వు అన్నది నిజమే.
అంత ఎండత్తంది బిడ్డ మీదికి, లోపటికోయి మాట్లాడుకోర్రి.
పావే, పోదాం లోపలికి. అవునే శివాని, ఇంకా నువ్వు వానితోటే లవ్లున్నావానే? అవునే, ఇక వానితోటే ఉన్నా. వాళ్ళ ఇంట్లో మా ఇంట్లో ఒప్పుకున్నారు కదనే. ఇక పెళ్లి చేద్దామంటే ఇప్పుడు మా పేర్ల మీద బలం లేదని సప్పుడేకుంటానమే. ఇక బలం వచ్చినాక చేస్తారట. నీ పని మంచిగా ఉన్నదే, అప్పటిసుంది ఒకరినే లవ్ చేసినావు. ఇప్పుడు నీ బతుకు మంచిగా ఉన్నది. మంచిగా ఉంటుండా అనేవాడు? వాడెందుకు మంచిగా ఉండడే, వాడు సూపర్ ఉంటాడు, నేను చెప్పిందే వింటాడు కదా. ఇద్దరము అన్ని అండర్స్టాండింగ్లోనే ఉన్నాం, అందుకే మా లవ్ ఇప్పటిదాకా ఇట్లా వచ్చింది. నువ్వు కూడా ఆ రోజు శేఖర్ నిన్ను ప్రపోజ్ చేసినప్పుడు నువ్వు కూడా ఒప్పుకుంటే అయిపోగానే. ఇప్పుడు వాడు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుండు, నెలకు 1,00,000 రూపాయల జీతం, వాని లైఫ్ లెవెల్ ఉన్నది తెలుసానే. నిజమేనే, అప్పుడు వాడు నా వెనక కుక్క లెక్క తిరిగిండు, వాణ్ణి దేకలేదు, వాణ్ణి పట్టించుకోలేదు నేను. ఇప్పుడు నా బతికేమో గిట్ల అయిపోయింది. ఇప్పుడేమో పక్కా పల్లెటూరోని పెళ్లి చేసుకుంటివి, గదే పొలం పనులు చేసుకుంటా ఉండబడితివి. అదే వాడిని చేసుకుంటే నీ అక్క మంచి హైదరాబాద్లా సాఫ్ట్వేర్ వాడు, మంచి బిల్డింగ్లు ఉండకపోదువా అనే.
కానీ అప్పుడు అంత ఇష్టం లేదే, వాడు బ్లాక్ ఉన్నాడని వాడిని దేకలేదు నేను, వాని లవ్ ఒప్పుకోలేదు నేను. వానికి పెళ్ళయిందానే మరి? ఆ, మొన్ననే రీసెంట్గా పెళ్ళయిందే, మా అందరికి చెప్పిండు, మేము కూడా పోయినాం. నీకు చెప్దామని అనుకున్నాం కానీ నువ్వు కాంటాక్ట్లో లేకపోతివి. పోనీలే. ఏమైందే మరి గిట్లున్నావు? ఎప్పుడు వచ్చినావు? పిల్లలేరి? పిల్లని తీసుకోకుండా ఎందుకు వచ్చినావు? ఏ, ఇక లొల్లయిందే, అందుకే వచ్చేసిన కోపం మీద. అవునా, సరే సరేలే. ఇక లొల్లిలు అయితేనే ఉంటాయి కానీ కామన్ కానీ, కానీ పిల్లల్ని తీసుకొని అత్త అయిపోవు. ఇక వాళ్ళు స్కూలుకు పోయిర్రే, నేను ఇక లొల్లి పెట్టుకొని సప్పుడేకి వచ్చిన. సరే లేవే మరి, నేను పోతున్నా, అమ్మకి చెప్పకుండా వచ్చినా ఎటు పోయిందో అంటది. ఆ పోవే, అప్పటికి సాయంత్రంకి వెళ్ళి రా, అటు బాయికి వెళ్ళి పోయేద్దాం ఒకసారి. సరే సరే, వస్తనే. ఆ రోజుల్లో నేను స్కూల్ చదువుకున్నప్పుడు ఆ శేఖర్ గాడు నా వెనకనే తిరిగిండు, మస్తు నా కోసం మస్తు ఏడ్చిండు. ఆ రోజు వాని లవ్ ఒప్పుకున్నా కూడా ఈ రోజు నాకు ఈ పరిస్థితి ఉండకపోవు కావచ్చు. అటు శేఖర్ మిస్ అయ్యే, ఇటు వీని చేసుకున్నాక నాకు అదృష్టమో దురదృష్టమో రాజు కలిసిండు. రాజు కూడా మస్తు ప్రేమనందించిండు, నన్ను మంచిగా చూసుకున్నాడు. కానీ మధ్యలోనే ఇట్లా అయిపాయే నా బతుకు. ఇక రాజు కూడా నన్ను మర్చిపోతాడు, నేను కూడా రాజును మర్చిపోవాలి. ఈ కథ ఇక్కడితోనే సుఖాంతం చెయ్యాలి. నా భర్త నన్ను నచ్చి తీసుకపోతే నా పిల్లల్ని చూసుకుంటా నేను ఉందును. కానీ రాజుతోటి ఉన్న క్షణాలు, ఆ జ్ఞాపకాలు, తీపి గుర్తులు, అసలు మేము ఎంత మంచిగా ఉన్నామో, నన్ను ఎంత మంచిగా చూసుకున్నాడో, ప్రాణం కంటే ఎక్కువ చూసుకున్నాడు నా రాజు. కానీ ఈ మధ్యలోనే ఇట్లా అయిపాయే, అసలు ఇట్లా కాకుంటే మేము ఎంత మంచిగా ఉందుమో. పోనీ, ఇక గతాన్ని గుర్తు చేసుకొని బాధపడద్దు.
సో చూసిర్రు కదా మన వీడియో, ఇది పార్ట్ 10. పార్ట్ 11లో ఏమవుతుంది అని అంటే, అక్కడ ఈ విషయం ఇట్లా జరిగింది అని లత వాళ్ళ అమ్మకు నాన్నకు తెలుస్తుంది. తెలిసినాక వాళ్ళు ఏం చేస్తారు, తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేదే తర్వాత పార్ట్ 11.
ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఇక పార్ట్ 11లో మాత్రం ఒక సీన్ రాబోతుంది, ఖచ్చితంగా చూడండి. అది ఏంటంటే లత వాళ్ళ అమ్మకు నాన్నకు కూడా తెలుస్తుంది గిట్ల అయింది గిట్ల సంగతి అని. తెలిసినాక వాళ్ళు లతనేమంటారు, లేకపోతే వాళ్ళ అల్లుడినేమంటారు, వాళ్ళ అల్లుడితో మాట్లాడడానికి పోతారా, లేకపోతే ఏమైతుంది అనేది పార్ట్ 11. సో ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.